నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైఎస్ఆర్ పార్టీ మొత్తం కూడా ఇప్పుడు రోజుకు రోజుకి దిగజారిపోతుంది. ప్రజల్లో నుంచి వస్తున్న వార్త ఇది, అందులో వైసీపీ నేతల నుంచి వస్తున్న వార్త కూడా ఇది. అయితే ముఖ్యంగా లిక్కర్ స్కామ్ సంబంధించి ఇక్కడ chevireddy bhaskar reddy విచారిస్తే ఇక ఎక్కడ కొత్త పేర్లు వస్తాయని చెప్పి వైసీపీ నేతల భయం మొదలైంది. ఇక వైసీపీ నేతల్లో భయం ఎందుకు మొదలైందంటే chevireddy bhaskar reddy చెప్తే కొత్త పేర్లు వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉందని మనకు వస్తున్న సమాచారం. ముఖ్యంగా అసలు ఈ అంశాలను ఎలా చూడాలి, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ Analyst Kotha Ravindra Babu గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఇప్పుడు మనం చూసుకుంటే వైసీపీ పార్టీ రోజుకు రోజుకు దిగజారిపోతుంది మనకు వస్తున్న సమాచారం. అయితే లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇప్పటికే ఉన్న వాళ్ళకైతే నిందితులు ఎవరైతే ఉన్నారో ఏడుగురు వాళ్ళకైతే వచ్చే నెల వరకు పొడిగించారు. అయితే ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా మనకి chevireddy bhaskar రెడ్డిదైతే ఇప్పుడు కీలక పాత్ర. ఇక ఆయన పేరు బయటకు వచ్చిందంటే వైసీపీ నేతల్లోనే వెనక వెన్ను మొదలైనట్టు మనకు వస్తున్న సమాచారం. అసలు ఏం జరగబోతుంది లిక్కర్ స్కామ్ సంబంధించి ఏం చెప్తారు సార్?
భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అనేది అందరికీ తెలిసిన విషయమే. మొదట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడి దగ్గర నుంచి అందరూ కూడా అక్కడ అసలు స్కామే లేదన్నారు. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు వచ్చి విచారణకు పిలుస్తారో అని భయపడుతున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడికి అత్యంత సన్నిహితుడు mithun reddy. ఆయన జైలుకి వెళ్తే ఎవరు జైలుకి వెళ్ళినా జైలు దగ్గరికి వెళ్ళి పరామర్శించి ఓదార్చే జగన్ రెడ్డి గారు mithun reddy జైలుకి వెళ్తే ఎందుకు వెళ్ళలేదు, చూడలేదు? జైలు నుంచి బయటకు వచ్చినా కూడా ఎందుకు వెళ్ళి ఓదార్చాలి కదా, ఎందుకు ఈయన జోలి వెళ్ళలేదు అనేది ఒక బిగ్ క్వశ్చను. అంటే లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు, ఎందుకు వచ్చిన గొడవ, అక్కడికి వెళ్తే ఎక్కడ చుట్టుకుంటుందో అని భయమా? అంటే స్కామ్ దర్యాప్తు వేగవంతం అవుతుంది, ఎప్పుడు ఎవడు జైలుకి వెళ్తాడో తెలియదు అన్న ఆందోళన అనేది మనకు తెలియదు. లిక్కర్ స్కామ్లో ప్రధానంగా YS Jagan కుటుంబం ఎందుకు భయపడుతున్నారన్న అంశాలని chevireddy bhaskar reddy పాత్రని మనం ఒకసారి పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారికి అత్యంత బంధువులైనటువంటి అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డికి సంబంధించిన ఆఫీసు ఇళ్లల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సోదాలు చేసి కీలకమైన డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నారు, హార్డ్ డిస్క్స్ ఇవన్నీ. అవి విశ్లేషణ చేస్తే అంతిమ లబ్ధిదారుడికి సంబంధించిన కొన్ని direct links supporting evidence documents దొరికే అవకాశం, ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత mithun reddy గారి ఫోన్ను కనుక ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్కి పంపిస్తే అక్కడ అంతిమ లబ్ధిదారుడికి ఈయనకు జరిగిన సంభాషణ ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి లాంటి వ్యక్తులు ఆఫ్రికాలో రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ దగ్గర నుంచి మూలాలు అక్కడ మొదలుపెట్టి అది కల్తీ మద్యం ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి జగన్ రెడ్డి గారు పాలించిన ఐదు సంవత్సరాల కాలంలో కుటీర పరిశ్రమల్లాగా స్థాపించి జే బ్రాండ్ పేరుతో జనం అది జనం జీవితాలతో ఆటలాడుకున్నారు, మనం చూసాం. ఇప్పుడు chevireddy bhaskar reddy విషయం చూసుకున్నట్టయితే ఆయన తుడా తుడా చైర్మన్గా ఉన్నప్పుడు తుడా నిధులు లిక్కర్ స్కామ్లోకి వాడాడు అనేది ఎస్టాబ్లిష్ అయింది. అంటే తుడాకి సంబంధించిన వెహికల్స్లో లిక్కర్ స్కామ్కి సంబంధించిన పైసల్ని ఎలక్షన్స్లో కాంటాక్ట్ చేసిన అభ్యర్థులకి డిస్ట్రిబ్యూట్ చేశాడు. అంటే అధికార దుర్వినియోగం చేసి తుడాకి సంబంధించిన వెహికల్స్ వాడినట్టుగా ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ అయింది. తర్వాత వాళ్ళ కొడుకు మోహిత్ రెడ్డి పేరుతో ఉన్న సిఎంఆర్ ఇన్ఫ్రా కంపెనీలో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన లావాదేవీ డబ్బులు అక్కడికి వెళ్ళినట్టుగా ఎస్టాబ్లిష్ అయింది. వీటన్నిటికీ తోడుగా తుడాకి సంబంధించిన ఎంప్లాయీస్ని కూడా ఈ లిక్కర్ స్కామ్ మనీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి వాడుకున్నట్టుగా వెలుగులోకి వచ్చింది. కానీ ఇదే chevireddy bhaskar reddy మొదట్లో ఏం చెప్పాడు? మద్యం అసలు నాకు అసలు మా ఇంట్లో మద్యం ఎవరు తాగరు, మా నాన్న మద్యంతో చనిపోయాడు, నాకు అసలు మద్యం అస్సలు ఇష్టం, నేను అసలు ఎందుకు ఇన్వాల్వ్ అవుతా అన్నాడు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు అందులో ప్రధాన నిందితుడిగా ఆయన పాత్ర కీలకంగా ఉన్నప్పుడు సిట్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు కాబట్టి ఆయన బెయిల్ పిటిషను, అంటే బెయిల్ రావడానికి ప్రధానంగా అనారోగ్య సమస్యలు లేదా ఇంట్లో ఎవరన్నా చనిపోతే బెయిల్ అప్లై చేసుకుంటారు ఆ రీజన్స్ వల్ల. మరి chevireddy bhaskar reddy ఈ మధ్యకాలంలో అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి ఎన్నిసార్లు బెయిల్కి అప్లై చేసినా రిజెక్ట్ అవుతూ ఉంది. నిన్న సుప్రీంకోర్టు వాళ్ళు కూడా బెయిల్ నిరాకరించారు. ఎందుకు అంటే నిరాకరించడానికి గల కారణాలు ఎందుకు అంటే ఆయనకి ఎస్టాబ్లిష్ ఇందులో రోల్ ఉందని చెప్పి సపోర్టింగ్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ స్ట్రాంగ్గా ఉన్నాయి. రెండోది, ఆయన్ని ఇంకా పూర్తి స్థాయిలో విచారణ చేయవలసిన అవసరం ఉంది. మూడోది, ఆయన బయటకు వస్తే నిందితుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఆయన పాత్ర చాలా గట్టిగా ఉంది. దాని విచారణ పూర్తయ్యేంత వరకు ఆయన బెయిల్ ఇవ్వటానికి వీలు లేదని కోర్టు వారు నమ్మారు కాబట్టి సుప్రీంకోర్టు వాళ్ళు ఆయనకి బెయిల్ నిరాకరించారు. ఇది వాస్తవం. అయితే మనకి mithun reddy గారికి బెయిల్ వచ్చినా కూడా మరి ఏడుగురికి బెయిల్ నిరాకరించడం అనేది ఆ టయానికి విచారణ ఇంకా పెండింగ్ ఏమన్నా ఉందా, ఈయన్ని ఈ టైంలో బెయిల్ ఇస్తే విచారణ మీద ప్రభావం చూపుతుందా అన్న అంశాల మీద ఆధారపడి కోర్టు వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు. సో chevireddy bhaskar reddy అండ్ మిగతా సిక్స్ మెంబర్స్ టోటల్ సెవెన్కి సుప్రీంకోర్టు బెయిల్ నిరాకరించిందంటే కోర్టులో వాళ్ళు నమ్మారు ఇంకా ఈయన పాత్ర ఉందని కాబట్టి ఇంకా విచారణ చేయాలి కాబట్టి బయటకు వస్తే ఇబ్బందికరంగా జరుగుతుంది, విచారణ ముందుకు వెళ్ళదు కాబట్టి. సో ఈ సంఘటనలు పరిశీలించినప్పుడు chevireddy bhaskar reddy ప్రముఖంగా రాయలసీమ లేకపోతే ప్రకాశం జిల్లాలకు సంబంధించిన అప్పుడు ఎలక్షన్లో పోటీ చేసిన చాలామందికి ఈయన డబ్బులు పంచే బాధ్యత ఈయన తీసుకున్నాడు. ఎందుకంటే ఒక్క విషయం మనం గమనించినట్టయితే జగన్ రెడ్డి గారు అంటే హిందువు కాకపోయినా హిందువుని హిందూ ఓట్లు కావాలన్న ఒక వ్యూహంతో ఆ తాడేపల్లి ప్యాలెస్లో గతంలో తిరుమల దేవస్థానం సెట్టింగ్ వేశారు. అంటే ఈయన తిరుమల వెళ్ళటం ఎందుకని చెప్పేసి తిరుమల సెట్టింగ్ని ఇంట్లో వేసుకొని అక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. అది పెద్ద సంచలన విషయం, చర్చించుకున్నారు. ఆ సెట్టింగ్ వేసి అధినాయకుడు కళ్ళల్లో ఆనందం కోసం ఆ రోజుల్లో ప్రాకులాడిన వ్యక్తి chevireddy bhaskar reddy.
అంటే అంత సన్నిహితుడిగా మెలిగాడు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎవరైతే సన్నిహితులుగా ఉన్నారో, ఎవరైతే ఎలక్షన్లో ఈయన ద్వారా మద్యం సొమ్మును తీసుకున్నారో వాళ్ళకి వణుకు పుడుతుంది. ఏ రోజు ఈయన్ని విచారణ చేస్తే ఎవడెవడికి డబ్బులు ఇచ్చిందో తెలిస్తే, ఇప్పుడు ఆల్రెడీ కా కావలి ఎమ్మెల్యే ఒక అతను ప్రతాప్ రెడ్డి వెలుగులోకి వచ్చాడు. ఇప్పుడు కొన్ని పేర్లు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు వాళ్ళ భయం ఏంటంటే, ఎందుకు తీసుకున్నాను రా బాబు డబ్బులు, ఇప్పుడు వాడు ఆయన గట్టిగా విచారిస్తే ఆయన పేర్లు చెప్తాడు, ఇప్పుడు వీళ్ళు ఇన్వాల్వ్ అవుతే వీళ్ళు ఇరుక్కుపోతారు. మరి ఇవన్నీ అంశాల మీద ఆయనకి పరిచయం ఉంది అని అంటే చెప్పుకోవడానికి భయపడుతున్న పరిస్థితుల్లో చెవిరెడ్డికి సంబంధించిన మనుషులు, అనుచరులు, ఆయన పైసలు తీసుకున్న వ్యక్తులు వణికిపోతున్న పరిస్థితి ఒకటి ఉంది. రెండోది, ఎప్పుడు ఎవరిని విచారణకు పిలుస్తారో, ఎవరిని అరెస్ట్ చేస్తారో, ఈ చెవిరెడ్డి కానీ వాళ్ళ కొడుకు కానీ ఇంకా జైల్లో ఉన్నారో బెయిల్ రాని వాళ్ళు కానీ ఎవరి పేరు చెప్తారో అని చెప్పి కొంత వణుకు పడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, గతంలో ఎలక్షన్లో పోటీ చేసిన వ్యక్తులు కానీ. ఈ విధమైన ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా ఇబ్బందికరమైన రకరకాల సిచ్యువేషన్స్, అది బాబాయ్ హత్య కేసు విషయం కానీ, లిక్కర్ స్కామ్ కేసు విషయం కానీ, కుటుంబంలో వ్యవహారం జరుగుతున్న విషయాలు కానీ, పార్టీ శ్రేణులు వేరే పార్టీలోకి జంప్ అయ్యి వెళ్ళిపోతున్న సందర్భం కానీ, ఇటు రకరకాల అంశాల్లో మాట్లాడుతూ యూటర్న్ తీసుకొని ఒకదానికి ఒక సంబంధం లేకుండా గూగుల్ డేటా సెంటర్ మీద రివర్స్ యూటర్న్ తీసుకున్న జగన్ రెడ్డి గారు ఏం చేయాలో తెలియని ఫ్రస్ట్రేషన్ స్టేజ్లో ఉండటం వల్ల ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నాడు. పార్టీ మునిగిపోతుందో అన్న ఒక బాధతో ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. చెవిరెడ్డి కానీ విచారణ కనుక చేస్తే, మరి అందులో అప్పట్లో మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామి ఫోన్ కూడా ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో అనాలిసిస్ చేస్తే ఎప్పుడు ఎవరి పేరు వస్తుందో తెలియని పరిస్థితుల్లో, ఆందోళనకరమైన పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు.
సార్, ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పుడు సిట్ అధికారులకు నిజాలు ఒప్పుకునే అవకాశం ఉందంటారా? ఇప్పుడు కొత్త పేర్లు కూడా వచ్చే అవకాశం ఉందంటారా? ఏమంటారు? అసలు నిజాలు చెప్తాడా లిక్కర్ స్కామ్?
ఇప్పుడు ఫస్ట్ ఎవరైనా ఒక ఫార్ములా, వాళ్ళ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంది, అందులో ఇచ్చిన ఫార్ములా ఏంటంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. సో ప్రతి ఒక్కరూ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంటే ఇంకా కేసులు, దర్యాప్తులు, విచారణలు ఏముండవు. కానీ అలా అన్నప్పుడు దానికంటే ముందుగానే దర్యాప్తు సంస్థలు ఒక మెట్టు ముందుగానే చదివి ఆ టెక్నికల్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ పక్కన పెట్టుకొని అవి చూపిస్తూ అడుగుతున్నప్పుడు అది ఒప్పుకాక తప్పని పరిస్థితి. ఆ విధంగా విచారణలు ఇప్పటివరకు జరిగినాయి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మొదట్లో అందరూ తెలియదని అన్నారు, నాకు గుర్తులేదన్నారు, మర్చిపోయా అన్నారు. కానీ అనివార్య పరిస్థితులు ఎక్కడైతే టెక్నికల్ డేటా తీసుకొని మాట్లాడుతున్నారో ఇప్పుడు అప్పుడు ఒప్పుకాక తప్పనిసరి పరిస్థితి. సో చెవిరెడ్డిని కూడా ఆ విధంగా విచారణ చేసినప్పుడు ఆయన ఇంకా కొంతమంది పేర్లు చెప్పే అవకాశం ఉంది. ఆయన ద్వారా ఇంకా ఎవరు వెలుగులోకి వస్తారో తెలుసుకో తెలియాల్సిన అవసరం ఉంది. దాని ద్వారా అంతిమ లబ్ధిదారుడికి ట్రాక్ చేసే విధంగా దర్యాప్తు ముందుకు జరగాలి. ఇంకా ఇంకా జరిగే అవకాశం ఉంది ఉంది కాబట్టే వీళ్ళు భయపడుతున్నారని మనం చెప్పవచ్చు.
Okay, thank you sir.
Thank you.